హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం అరటి పువ్వుతో వడను ఎలా చేయాలి అని చూస్తాం. అరటి పువ్వు రేకుల్ని ఓపెన్ చేస్తే ఇలాంటి పువ్వులు ఉంటాయి. ఇటువంటి పువ్వులనంతా తీసి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ పువ్వులో సన్నగా పొడవుగా ఇటువంటి పార్ట్ ఉంటుంది. ఈ పార్ట్ని తీసివేయాలి. ఇలా ప్రతి పువ్వులోనూ ఇటువంటి పార్ట్ని తీసివేయాలి. చిన్న చిన్న పువ్వుల్ని అలాగే కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. దీన్ని నరం అని కూడా అంటారు. ఇది అలానే వేస్తే చేదు అనేది వస్తుంది. సన్నగా ఈ పువ్వుల్ని సన్నగా కట్ చేసుకోవాలి. పసుపు వేసి వాటర్లో వాష్ చేసి పెట్టుకోవాలి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పసుపు సాల్ట్ వేసి ఉడికించి పక్కకు తీసి పెట్టుకోవాలి. 2 అవర్స్ ముందుగా శనగపప్పుని నానబెట్టి పెట్టుకున్న పప్పుని మిక్సీలో అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పప్పుని, పువ్వుని, ఆనియన్ని, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, పసుపు అన్నీ వేసి కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వడమారిగా తట్టుకొని వేడి వేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి.